Hi friends, welcome to sunrise super creation channel. నా పేరు సురేష్. భర్త అక్రమ సంబంధాలకు దారి తీయడానికి గల కారణాలు. 1, భర్త ఇంట్లోకి రాగానే ప్రేమతో మాట్లాడకపోవడం, విసుక్కోవడం. ఇంట్లో సమస్యల వల్ల మధ్యతరగతి వారి జీవితాల్లో జరిగేది ఇదే. ఇక ఆడవాళ్ళు పెళ్ళి అయితే ముఖ్యంగా నైటీకే ఎక్కువ అంకితం అయిపోతున్నారు. చాలా వరకు దానివల్ల కూడా ప్రాబ్లం. నిజంగా చెప్పాలంటే చింపిరి చింపిరిగా ఉండడం, కట్టుబొట్టు పట్టించుకోకపోవడం, వీటి వల్ల కూడా భర్త అక్రమ సంబంధానికి దారితీస్తుంది. ముఖ్యంగా డబ్బు ఉన్నవాళ్ళు వేరు వేరు బెడ్రూమ్స్లో పడుకోవడం, ఇది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే అక్కడ నుంచే ప్రేమలు కోల్పోయేది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకచోటనే పడుకుంటే పొరపాట్లు తప్పులు చేసినా సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వేరువేరుగా పడుకుంటే భర్త ఏమేమి చేస్తున్నాడో మనకు తెలియకపోవచ్చు. ఎందుకంటే ఈ కాలం అలాంటిది. ఫోన్లో సంసారం చేస్తున్నాం. సమాజంలో మనం గమనించినట్లయితే పేదవాళ్ళు మధ్యతరగతి వారి కంటే కూడా ఎక్కువ డబ్బులు ఉన్నవాళ్ళే భార్య భర్తలు విడిపోతున్నారు నేటి సమాజంలో. ఈ జనరేషన్ని బట్టి భార్య కొంచెం కొంచెం మోడల్గా ఉండాలి. అది కూడా ఒక ప్రాబ్లంనే. ఇది చాలే, ఇక మీరు వినలేరు. నెక్స్ట్ టైం ఇంకా చెప్తాను. ఇందులో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే నన్ను క్షమిస్తారని ఆశిస్తూ మీ సురేష్.